వన్ మంత్ బ్యాక్ అంటే ఆల్మోస్ట్ ఒక ఫార్టీ డేస్ బ్యాక్ నేను ఒక వీడియో పెట్టాను. పద్దెనిమిది వేలతో పది లక్షలు నేను ఎలా సంపాదించాను అని చెప్పి పెట్టాను. సో దాంట్లో చాలామంది చూశారు, చాలామంది కామెంట్స్ చేశారు, వాళ్ళ డౌట్స్ అడిగారు. దాంట్లో నెగిటివ్ కామెంట్స్ కూడా కొన్ని ఉన్నాయి. సో దాంట్లో నేను చెప్పాను, సో తదుపరి మీరు ఎలా చేయాలని కూడా చెప్తా అని చెప్పాను. కాబట్టి నేను మళ్ళీ మీ ముందరకు వచ్చాను మీ డౌట్స్ అన్ని క్లారిఫై చేయడానికి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే, ఇది పాసిబిలిటీనా, నువ్వన్నీ అబద్ధాలు చెప్తున్నావు అని కొంతమంది కామెంట్ చేశారు. చూడండి, నేను పది లక్షలు సంపాదించింది చాలా చిన్న విషయం. ఇప్పుడు నేను సంపాదించింది వన్ మంత్లోనో వన్ ఇయర్లో సంపాదించలేదు. It's a span of seven years. Seven ఇయర్స్లో పది లక్షలు సంపాదించడం అనేది చాలా చిన్న విషయం. సో మీకు ఒక ఉదాహరణ చెప్తాను వినండి. రెండు వేల ఇరవై ఆ టైంలోనే నా ఫ్రెండ్ ఒక అబ్బాయి ఉండేవాడు. ఫేస్బుక్లో, యూట్యూబ్ పక్కన పెట్టండి, కేవలం ఫేస్బుక్లోనూ నెలకు ముప్పై లక్షలు సంపాదించేవాడు. అర్థం చేసుకోండి, నెలకు ముప్పై లక్షలు రెండు వేల ఇరవైలోనే ఫేస్బుక్ ద్వారా సంపాదించాడు. చాలామందికి బావిలో కప్పలాగుండి మనకు ఒక కొన్ని డబ్బులు సంపాదించడానికి అంత కష్టపడుతూ వేరే వాళ్ళు ఎవరు సంపాదించినా కానీ దాన్ని మనం డైజెస్ట్ చేసుకోలేరు వాళ్ళు, ఇది పాసిబుల్ కాదనుకుంటారు. సో అలాంటిది ఏముండదండి, పాసిబిలిటీ చాలా పాసిబిలిటీ ఉంది. మీకు ఉదాహరణకి మన తెలుగులోని చాలా ఫేమస్ ఛానల్ ఫస్ట్ మొబైల్లో స్టార్ట్ చేసిన వాళ్ళే. మొబైల్లో స్టార్ట్ చేసి లక్షలు, నేను టెన్ చెప్పాను కదా, కోటి రూపాయలు సంపాదించిన ఛానల్ కూడా చాలా ఉన్నాయి. స్టిల్ ఇప్పటికీ మొబైల్లో చేసే వాళ్ళు చాలామంది ఉన్నారు. సో అవన్నీ మీకు తెలియక మనకు ఏదైనా స్టార్ట్ చేయడానికి ధైర్యం సరిపోక, స్టార్ట్ చేయలేక, లేకపోతే భయపడుతూ ఉండడం, ఇలాంటివి చేయడం వల్ల మీకు ఇవన్నీ డౌట్లు వస్తూ ఉంటాయి. సో కాబట్టి ఇవన్నీ పాసిబిలిటీ చాలా చిన్న విషయం ఇది. మీరు ఒకసారి స్టార్ట్ చేయండి. అది ఎలా స్టార్ట్ చేయాలి ఏమనేది కూడా నేను ఈ వీడియోలో మీకు చెప్తాను, మొత్తం విషయాలు చెప్పేస్తాను. దాంతోపాటుగా కొంతమంది నన్ను ప్రూఫ్స్ అడిగారు. ప్రూఫ్స్ పెట్టు, ఉట్టిగానే మాటలు ఎవరైనా చెప్తారు. సో ప్రూఫ్స్ పెట్టడం వల్ల సో నాకు పెద్ద నష్టం ఏం లేదు, పెట్టచ్చు. సో దానివల్ల మీకు ఇన్స్పైర్ అవుతుందంటే చెప్తాను, మీకు చూపిస్తాను. మీకు అప్పుడే చెప్పాను నాకు ఒక మూడు ఛానళ్ళు ఉన్నాయని. సో అందులో మీకు ఒక ఛానల్ ఇట్లా చూపిస్తే మీకు అర్థమైద్ది అనుకుంటా. చూడండి ఇప్పుడు. సో చూసారు కదా, ఇది నాకు ఇవన్నీ చెప్పుకోవాల్సిన అవసరం లేదు. బట్ నేను ఏంటంటే దీనివల్ల చాలామందికి నాకు తెలిసిన వాళ్ళకే నన్ను అడుగుతూ ఉంటారు, ఎలా చేయాలి చెప్పండి చెప్పండి. జాబులు లేక కొంతమంది సూసైడ్ చేసుకోవడం, లేకపోతే జాబ్ లేదని చెప్పి ఇంకేదో పేరెంట్స్ని మీద డిపెండ్ కావడం, పేరెంట్స్ని టార్చర్ పెట్టడం డబ్బుల కోసం, అవన్నీ అవసరం లేదండి. యాజ్ ఏ కాలేజ్ స్టూడెంట్ దగ్గర నుంచి కూడా మీరు ఏదైనా సృష్టించవచ్చు. ఈ రోజుల్లో ఇంత టెక్నాలజీ ఉన్న టైంలో మనం కేవలం యూట్యూబ్, ఫేస్బుక్ నుంచే మనం ఎంతో ఎర్న్ చేయొచ్చు. సో దాన్ని నేను చాలా మార్గాలు మీకు చెప్తాను. అందులో ఫస్ట్ అయితే మనం యూట్యూబ్ నుంచి చూద్దాం.
సో నేను యూట్యూబ్లో కూడా మీకు చెప్పాను ఎలా చేస్తా, ఎలా చేయాలని చెప్తాను కదా. దాంట్లో నేను ఎందుకంటే నాకు టైం సరిపోవట్లేదు యాక్చువల్గా. నేను ఒక ఫార్టీ డేస్ బ్యాక్ పెట్టి మళ్ళీ ఇప్పుడు ఫార్టీ డేస్ తర్వాత వచ్చారంటే కొంచెం అర్థం చేసుకోండి, మనకు టైం సెట్ కావట్లేదు. కాబట్టి నేను ఇప్పుడు ఒక వీడియో చేసి మళ్ళీ ఇంకో ఫార్టీ డేస్ తర్వాత ఇంకో వీడియో చేసి దాదాపు నేను ఒక ఐదారు వీడియోలు చేయాల్సి ఉంటుంది దాని టోటల్ కోర్సు. సో అది పాసిబుల్ కాదు కాబట్టి ఇంకోటి ఏంటంటే ఈ గ్యాప్లో నేను ఈ ఛానల్లో నేను వేరే కంటెంట్ వీడియోలు పెడతాను, సో మీకు సంబంధం లేనివి. సో అప్పటిదాకా మీరు ఈ వీడియోలు చూడలేక కరెక్ట్ నేను పెట్టిన టైంకి మీకు ఉపయోగపడే వీడియో పెడితే మీరు సో ఏదో వేరే కంటెంట్ అనుకో మీరు చూడకపోవడం కూడా జరుగుతుంది. కాబట్టి నేను ఏం చేద్దాం అనుకుంటున్నా అంటే ఇవన్నీ కలిసి ఒక కోర్సు రూపంలో ఒకే దగ్గర ఒక ఎన్ని వీడియోలు అయితే అన్ని వీడియోలు చేసి ఒక కోర్సు రూపంలో తీసుకొస్తాను. తీసుకురావడం వల్ల మీకు ఒకేసారి అన్ని వీడియోలు చూడొచ్చు, ఒకే దగ్గర దొరికేటట్టు నేను ప్లాన్ చేస్తాను. సో కోర్స్ అంటే మీకు కొంత పే చేయాల్సి ఉంటుందండి. పే అంటే మీరు పెద్దగా ఏం అంతే అనుకోకండి, నామినల్గా పెడతాను, వేలు వేలు ఏముండదు, వందలనే పెడతాను నేను. పెట్టి మీకు ఇస్తాను, మీరు అది తీసుకొని మీరు హ్యాపీగా నేర్చుకోవచ్చు. సో చాలామందికి డౌట్ వస్తుంది, ఎందుకు డబ్బులు ఫ్రీగా పెట్టవచ్చు కానీ. సో మీకు ఆల్రెడీ ఫ్రీ కంటెంట్ చాలా ఉంది యూట్యూబ్లో, అది మనం వినం. ఫ్రీగా వచ్చిన దాంట్లో మనకు అంత కాన్సన్ట్రేషన్ రాదు కాబట్టి నేను చెప్తున్నాను. ఎందుకంటే ఎవరో కాదు, నేనే ఉదాహరణ. నేను ఒక సాఫ్ట్వేర్ కోర్స్ నేర్చుకున్నప్పుడు యూట్యూబ్లో దానికి సంబంధించి చాలా ఉంది, కానీ నాకు ఎందుకో అంత ఇంట్రెస్ట్ రాలేదు. దాన్ని పదిహేను వేలు పే చేసి ఆ కోర్సు పర్చేజ్ చేసిన తర్వాత నేను నేర్చుకున్నాను. ఎందుకు నేర్చుకున్నాను అంటే, అరే పదిహేను వేలు కట్టినా కదా నేను నేర్చుకోకపోతే ఎలా అని చెప్పి ఆ డబ్బుల కోసమైనా మొత్తం నేను నేర్చుకునే పరిస్థితి వచ్చింది. సో మీకు కూడా అదే నేను చెప్పేది, ఫ్రీగా చేయాలంటే మీకు యూట్యూబ్లో చాలా కంటెంట్ ఉంది ఇప్పటికీ. ఇప్పుడు నేను చెప్పాల్సినవి కూడా ఆల్రెడీ యూట్యూబ్లో చాలా ఉండొచ్చు కూడా. సో అవన్నీ మీకు ఫ్రీగా చెప్తే ఎవరికి అర్థం కాదు. మీ అందరు ఖచ్చితంగా పర్చేజ్ చేశారనుకోండి, సో పెద్ద అమౌంట్ ఏం పెట్టాం, వందలనే ఉంటుంది. బట్ అది తీసుకున్నా కానీ అరే మనం డబ్బులు కట్టినాం కదా ఒకసారి విందాం ఏమైద్దిలే అనే ఆలోచన మీకు వస్తుంది, వింటారు. ఒకసారి మీకు విన్న తర్వాతనే మీరు ఎలా చేయాలి ఇంత సింపుల్ అనుకుంటారు. దానికి మీ దగ్గర ఉండాల్సింది, నేను పెద్ద పెద్ద మైక్ మైక్ అవసరం లేదు, ల్యాప్టాప్ అవసరం లేదు, కెమెరా అవసరం లేదు, కేవలం మీ స్మార్ట్ ఫోన్, ఒక లేటెస్ట్ స్మార్ట్ ఫోన్ ఒకటి చేయాలి. ఎందుకంటే మరీ పాత స్మార్ట్ ఫోన్లలో యాప్ కొన్ని యాప్స్ పనిచేయవు, లైక్ కైన్ మాస్టర్ లాంటివి, కానీ కొన్ని యాప్స్ సపోర్ట్ చేయవు. ఎందుకంటే అవన్నీ అప్డేట్ అవుతూ వస్తున్నాయి కాబట్టి కొంచెం లేటెస్ట్ ఫోన్ ఉంటేనే బెటర్ మీకు. ఆ ఫోన్ తీసుకొని నేను చెప్పిన కోర్సులన్నీ ఏముంటుంది ఏముండదు, ఒకటి స్క్రీన్ రికార్డింగ్ ఒకటి ఉంటుంది, ఆ తర్వాత ఎడిటింగ్ ఒకటి ఉంటుంది, తమ్నేల్ ఒకటి ఉంటుంది. సో ఇవన్నీ చేయడానికి మనకు ఏంది యూట్యూబ్లో అప్లోడ్ చేసి టోటల్ అన్నీ ఒకే దగ్గర తీసుకురావడానికి ఇంకొక ఉంటుంది అంతే, దాదాపు నాలుగు నుంచి ఐదు ఉంటాయి అంతే. సో దానికి సంబంధించి ఉంటాయి. సో అవన్నీ నేను ఒకే దగ్గర మీకు ఒక ప్లాట్ఫామ్ తీసుకొచ్చి మీకు అందిస్తాను నేను. సో మీరైతే ఛానల్తో అయితే నాకు కనెక్ట్ అయ్యి ఉండండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసి ఉండండి. నేను ఖచ్చితంగా వాటిని తీసుకొస్తాను. మీ అందరికీ ఆల్మోస్ట్ ఫ్రీ ఆఫ్ కాస్ట్ అన్నట్టే ఉంటుంది. బట్ ఏంటంటే మీలో సిన్సియారిటీ గుర్తించడానికి, సిన్సియర్ ఎవరని తెలుసుకోవడానికి మనం ఇలా పెడితేనే బాగుంటుందనే ఉద్దేశంతో పెడుతున్నాను. కాబట్టి మీరందరూ కూడా ఇది తీసుకొని ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉందో, ఎవరైతే యూట్యూబర్గా కావాలనుకుంటున్నారో యాజ్ ఏ పార్ట్ టైమర్గా, ఫుల్ టైమ్గా చేయొద్దని చేయమని చెప్పనండి, పార్ట్ టైమ్గానే చేయండి. పార్ట్ టైం మీకు పార్ట్ టైం చేసి బాగా సక్సెస్ అయినప్పుడు మీరు పెట్టుకుంటే ఒక స్టూడియో పెట్టుకొని మీరు పది మంది ఎంప్లాయీస్ పెట్టుకొని చేయొచ్చు. బట్ అప్పటిదాకైతే ఒక పార్ట్ టైం లాగానే ఒక స్మార్ట్ ఫోన్తో మీరు చేయాల్సింది చేయొచ్చు అనమాట. కాబట్టి ఇంకేమైనా డౌట్స్ ఉంటే మీరు కామెంట్స్ రూపంలో అడగండి. బట్ నెగిటివ్ కామెంట్స్ పెట్టాల్సిన అవసరం లేదు. నార్మల్గా మీ డౌట్స్ అడిగితే నేను క్లియర్ చేస్తాను. Okay, thank you, thanks for watching.